News twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అధ్యక్షులు రాహుల్ గాంధీ యాభై నాలుగవ జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ భారత రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషించిన వ్యక్తి రాహుల్ గాంధీని ఎంపీగా ఎన్నో పదవులను చేసిన నిరాడంబరంగా ఉన్న ఘనత ఆయనకే దక్కుతుందని అన్నారు. రాబోయే రోజుల్లో ఆయనను ప్రధానమంత్రిగా చూడాలన్నదే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో వలిగొండ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పాసం సత్తిరెడ్డి, మాజీ ఎంపీపీ నూతి రమేష్, బీసీ సెల్ అధ్యక్షులు బోళ్ల శ్రీనివాస్, నాయకులు కాసుల వెంకన్న గౌడ్, ఉలుపే మల్లేశం, చిలుకూరి సత్తిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ప్రియతమ నేత, కాంగ్రెస్ పార్టీ అధినేత, భావి ప్రధాని రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా వలిగొండ మండల కేంద్రంలో
రా సత్తమ్మ, నిలబడు రా.
కాంగ్రెస్ నాయకులు ఆధ్వర్యంలో పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి ఘనత రాహుల్ గాంధీకి దక్కుతుంది. అదేవిధంగా ఈరోజు వలిగొండ నుంచి ఒక ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కూడా కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా మాజీ ఎంపీపీ గారు నూతి రమేష్ రాజు గారు, సర్పంచ్ బోళ్ళ లలితా శ్రీనివాస్ గారు మరియు అక్కం నాతాలగూడ సర్పంచ్ మల్లేష్ గారు, మరి అదేవిధంగా ఎల్వర్తి ఎంపీటీసీ సత్తమ్మ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకొని కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోవాలని కూడా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.